హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి సూప్ అయితే చూపించబోతున్నాను. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, హెల్దీ అండ్ టేస్టీ సూప్ అనమాట. అసలుకి చాలా సింపుల్గా చేసేయచ్చు. అసలుకి ఏం సూపు ఏంటి అనేది చూసేద్దాం పదండి. నేను ఇక్కడ గుమ్మడికాయతో సూప్ అయితే చేస్తున్నాను. ఈ గుమ్మడికాయని తీసుకున్నాను. ఇందులో సగం మాత్రమే యూస్ చేస్తున్నాను సూప్కి. మీరు ఎక్కువ మంది ఉంటే పూర్తిగా వేసేసుకోండి. అలాగే ఏడు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను. గుమ్మడికాయని చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టి అందులోకి రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక అందులోకి పది మిరియాలు వేసుకోండి. మీకు ఎక్కువ ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని నెయ్యిలో బాగా వేగనివ్వాలన్నమాట. ఈ సూప్కి ఈ వెల్లు వెల్లుల్లిపాయలే మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుంది. గుమ్మడికాయ ముక్కలు ఇష్టంగా తినని వాళ్ళకి ఈ విధంగా సూప్ చేసి పెడితే చాలా బాగా నచ్చుతుందన్నమాట. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. వెల్లుల్లిపాయలు వేగాక అందులోకి పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ మొత్తం వేసాను కట్ చేసి. ఈ ఉల్లిపాయల్ని కొంచెం మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అవ్వకూడదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చేస్తేనే ముక్కలు అనేవి బాగా ఉడుకుతాయి త్వరగా. సో ఈ విధంగా కట్ చేసుకోండి. ముదిరిపోయినవి ఉంటే గుమ్మడికాయలో విత్తనాలు ఉంటాయి కదా, అవి విత్తనాలు తీసేసి యాడ్ చేసుకోండి. నేను తీసుకున్నది లేత గుమ్మడికాయ అనమాట. సో విత్తనాలతో వేసేసాను, కొన్ని ఉంటే తీసేసి. ఇంకా ఉల్లిపాయలు మగ్గాక అందులోకి గుమ్మడికాయ ముక్కలు వేసి రుచికి సరిపడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారంతా బాగా కలిపేయాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి అనమాట. ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటే ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను, మీరు లేదంటే మామూలు గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో ఏంటంటే త్వరగా అయిపోతుందన్నమాట. సో అందుకు ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేశాను. మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి. గుమ్మడికాయ ముక్కలు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. మూడు విజిల్స్ అయితే వచ్చాయండి, ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికాయన్నమాట. ఇప్పుడు మనం ముక్కలు సపరేట్గా తీసేద్దాము. ముక్కల్ని సపరేట్గా తీసి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. వాటర్ మాత్రం సపరేటు, ముక్కలు సపరేట్గా. ఈ ముక్కలన్నింటినీ మిక్సీ పట్టామనుకోండి, ఇందులోని మిరియాలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ వస్తాయన్నమాట. సో ఇంకా వాటన్నిటిని మిక్సీ పట్టుకుంటే ఒక మెత్తటి పేస్ట్ లాగా వస్తుంది.
చల్లారాక మాత్రం మిక్సీ పట్టుకోండి. నేను ఇక్కడ పేస్ట్ చేసేసి మనము ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లో ఈ పేస్ట్ని యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసేసి ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర వేసి కొంచెం ఒక పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకొని ఉడికించుకున్నామంటే మనకి వేడి వేడి గుమ్మడికాయ సూప్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. నిజంగా నమ్మండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. గుమ్మడికాయ తినని వాళ్ళకి ఇలా సూప్ చేసి పెట్టండి, అసలు ఏంటా అని కూడా కనుక్కోలేరు అనమాట, అంత బాగుంటుంది.
నేనైతే.
ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా ఊదుకుంటూ వేడివేడిగా తినాలి, టేస్ట్ అయితే అద్దరిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.